కూర్చోండి కూర్చోండి బేటా, కూర్చోండి కూర్చోండి, అందరు కూడా కూర్చోండి. జై బోల్ గరుడ భగవానికి, జై బోల్ గరుడ భగవానికి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉత్తిగర్భస్థః వైనతేయః యాత్రబింబాసమన్వితం మమాజ్ఞేత్యానువాహయన ఆ సూర్యాఘోషణసమన్వితం మందిరం ప్రదక్షిణం కృత్వా ధ్వజస్తంభమూలే వైనతేయపటం నిధాయ పృథివ్యాః సుపతిదేవస్య భూతో దేవదేవస్య దేవతా ప్రీత్యర్థం ధ్వజారోహణమానవకింక్రమష్యమానంగత్వేన శాంత్యర్థం మభ్యుదయార్ధయాంచ శ్రీ వైష్ణవైః సహ స్వస్తి. ముఖం చారునేత్రం చతుర్నాదనాయకం శ్రోత్రాష్టకం బృహత్కంఠం విస్తీర్ణ హృదయం తథా ఊర్ధ్వపుండ్రీకపాదం త్రిమేకలోపరేశోభితం హరిప్రియం రక్తవస్త్రం పూర్వాభిముఖ సంస్థితం ఋగ్వేదం చేంద్రదైవేత్య మంజలీపుటశోభితం దక్షిణాభిముఖం దూర్వవర్ణం రౌద్రాత్కటం తథా కారుణ్యాదిపంచదింతదా ఉత్తరాభిముఖం పీతవర్ణం శాంత్యం గౌరీరగంగ శంఖచక్ర గదాపద్మ హస్తంబరే సువర్ణరత్న సంచన్న వేదికోపరి సంస్థితం కామితార్థప్రదం వైనతేయ స్తంభమనోహరేయం సుప్రసన్నం మహాహర మృత్యామృతమే నమస్తే నమస్తే వక్షేంద్రాయ స్వాదాయ పురుషే నమః. విహంగ అక్షయస్య బృహద్గంధరే
పోయినాక 1800.
చండోరుదండ బృహస్పతిమంగళాష్టకాణి. జై బోల్ గాయత్రి మాతా కీ. మహాభాగవతేభ్యో నమో నమః. శ్రీమన్నారాయణ వైకుంఠవాసః నమో నమః. గోవింద. ఓం దేవతాభ్యో నమో నమః. శ్రీమన్నారాయణ వాసుదేవః శ్రీమత్సుధవార్తే శ్రీయాదినాథవాదారవిందార్చన దీర్ణనాదాపుడదారువక్త్ర ప్రసన్న నేత్రాంబుజకాంతిరమ్య అనన్య సాధారణ విక్రమాఢ్య ఖగేశ్వర శుభమాదనోదో. సావధానా సుమహార్తే సావధానా సుమలక్ష్మే సావధానా లక్ష్మీకాంతిత పుణ్యమూర్తే హరిప్రియో వైష్ణవ ధర్మవేది ఖగేశ్వరో స్వపక్షవర్షాకృతో భక్తావదో ఖగేశ్వరో సావధానా సుముహూర్తే సావధానా సావధానా సావధాన లక్ష్మీనారాయణ సావధాన సావధాన తారాక్ష సుకృదాయకం ధ్వజస్తంభ హిరణ్య దివ్యౌషధరత్నగర్భ త్రిమోకులోద్భాషిత పీఠో ప్రయస్త దళ పద్మకర్ణికా మధ్యే ధిష్ఠిత దత్రుదేవతయే భయంకరయోరమధ్యే దేవిదాయే నమో నమః.
మరి మనకు ఈ సంవత్సరముగా వచ్చినటువంటి ఒక మూర్తులు ఏమైతే ఉన్నదో సుదర్శన పెరుమాళ్ళు, మరి అదేవిధంగా దీపలక్ష్ములు, మరి స్వామివారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. మనకు ఈరోజు స్వామివారికి మంగళ వాయిద్యాకరణం, స్వర్ణ ఘంటా కంకణ మంగళ వాయిద్యాకరణం మరి మన ఆవారి శివన్న మరి చేయించడం జరిగింది. మరి అట్లాంటి యొక్క మంగళాశాసనాలు తెలియజేస్తూ శుభప్రదంగా ఉండాలని. మరి అదేవిధంగా మళ్ళీ అందరూ కూడా తప్పుగా అనుకోకండి, నేను ఏదైనా కూడా బంగారాన్ని కంటే కూడా మంగళ వాయిద్యాన్ని స్వర్ణ కంకణ ధారణము అంటే ఒక కంకణాన్ని స్వర్ణ కంకణ ధారణం, మంగళ వాయిద్యాల్ని కూడా స్వర్ణ కంక ఘంటానాదము అంటూ ఉంటారు. అంటే వినయముగా వినయ సొంపుగా ఉండాలన్నమాట. జై బోల్ లక్ష్మీ నరసింహ భగవానికి, లక్ష్మీ నరసింహస్వామి గోవింద. బాబు మేళా
మేళ
కొద్దిగా పక్కకు జరగండి, కొద్దిగా పక్కకు జరగండి. ఓ రాజోషే దేవతాయే నమో నమః. నమో. అది లేబట్టండి. జై భో లక్ష్మీ నరసింహ భగవానికి. మనకు 22 తారీఖు నుంచి 26 తారీఖు వరకు అనగా త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి, పాడ్యమి విధియ ఈ 5 తిథులు మరి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి అదేవిధంగా నిన్నటి రోజు స్వామివారి దగ్గర విశ్వక్సేనారాధన, వాసుదేవ పుణ్యాహ వాచనం, మృత్యుకరణం, అంకురార్పణం, మృత్సంగ్రహణం మరి విశేష కార్యక్రమాలు. ఈరోజు మరి గరుడ పటాదివాసం, సుదర్శన హోమం, మరి అదేవిధంగా వివాహం, ఉద్యోగం, సంతానం, ఆరోగ్యం బాగలేనటువంటి వారికి గరుడ ప్రసాదం. మరి రేపటి రోజున విశేషముగా స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణం ఉదయము మరి 11 గంటలకు ప్రారంభమవును. ఆ తదుపరి 12:30 గంటలకు మరి స్వామివారి ప్రసాదకంగా అందరికీ కూడా కడుపు నింపాలన్న ఆలోచనతోటి సదుద్దేశంతో అన్నప్రసాద వితరణ అంటే అన్నదానము అనరాదు, అన్నదానం అంటే దోషము, అన్నప్రసాద వితరణ. మరి మీకు అర్థమయ్యే విధంగా మీరు ఆలోచన చేసుకోండి. మరి ప్రతి ఒక్కరూ కూడా మరి భగవత్ సేవా కైంకర్యంలో పాల్గొని పరిపూర్ణమైనటువంటి భగవంతుని అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. మరి ఎక్కడా లేని విధంగా రేపు భక్తులచే భక్తమాతలచే మరి కళ్యాణ నృసింహస్వామి వారికి అందరి చేత పంచామృతములతో ఉదయం 7 గంటల నుండి 10 గంటల వరకు కూడా పంచామృత ఫలరసాభిషేక కార్యక్రమం నిర్వహించబడును.
అమ్మ కొంచెం జరగవా? కొంచెం వెనక జరగవా? ఈడబెట్టు. నేనే మధ్య
ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకొని పరిపూర్ణమైనటువంటి భగవంతుని అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము.
ప్రమిదలు ఇచ్చినావా? ఇగో ప్రమిదలు, దీపాలు, మంగళారతి.
జై లక్ష్మీనారసింహ.